ఇదిగోండి గన్నవరం ఊరచేరు పరిస్థితి. ఊర చెరువులోకి వెళ్తున్న వాటర్ ఇలా ఇళ్లలోకి వచ్చేసినాయి. ఊర చెరువులోకి వెళ్తానికి అవకాశం లేదు. ఇటు ఇళ్లలోకి వదిలేశారు. డ్రైనేజీ సౌకర్యం కూడా లేదు. ఇటు ఇళ్లలోకి వచ్చేసి వాటరు పిల్లలు బయటికి రావాలన్నా భయపడుతున్నారు. స్కూల్కి కూడా మానేశారు. పాములు కప్పలు ఇళ్లలోకి వచ్చేసి పనులకి వెళ్ళాలన్న ఇబ్బందిగా ఉంది. ఇంట్లోకి ఏమొచ్చాయా అని భయంతో బతుకుతున్నాము. దయచేసి మా బాధను గ్రహించి దీన్ని పరిష్కారం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇవి చూడండి సార్, వాటర్ ఎలా వచ్చేసినాయో, భయంకరంగా నీళ్లు. కనీసం బాత్రూమ్కి వెళ్తానికి కూడా లేకుండా ఇళ్ళల్లోకి వచ్చేసినాయి వాటర్. ఇది సార్ పరిస్థితి. ఇది 7వ వార్డు అండి, ఊర చెరువు దగ్గర 7వ వార్డు. ఇది కొత్తపేట. అటు గోతుల్లోకి వెళ్ళాల్సిన వాటరు అటు ఎదర సరిగా డ్రైనేజీ సౌకర్యం లేదండి, మూసేశారు పైన. వాటర్ అంతా ఇక్కడ నిలబడిపోయింది. దయచేసి మాకు పరిష్కారం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. త్వరగా మాకు సహాయం చేయండి, లేకపోతే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము వాటర్ మూలాన, జ్వరాలతో.